ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. Welcome to my channel. Friends, Amma Vodi అంటే గత సహ ప్రభుత్వ హయాంలో అమ్మఒడి పథకం ఏదైతే ఉందో ఇప్పుడు తల్లికి వందనం అని అయితే మార్చడం జరిగింది కదా. ఆ పథకానికి సంబంధించి నిన్నటి రోజున మంత్రి మరో కీలక ప్రకటన అయితే చేశారు. చాలామంది ఎదురు చూస్తూ ఉన్నారు ఈ పథకానికి సంబంధించి ఎప్పుడు రూల్స్ అండ్ రెగ్యులేషన్ చెప్తారు, ఎప్పుడు స్టార్ట్ అవుతుంది, అలాగే ఎప్పుడు అమౌంట్ వేస్తారు అంటే ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఏడు నెలలు అయితే గడిచింది. అంతకు ముందు ప్రభుత్వం హయాంలో అయితే ఎన్నికలు హామీలు అయ్యే ఉన్నాయని చెప్పేసి ఎలక్షన్ కోడ్ అది వచ్చిందని చెప్పి అప్పుడు కూడా ఒక సంవత్సరం అయితే ఆపేశారు. ఈ అలాగే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత అయితే ఇస్తారేమో అని ఎదురు చూసినప్పటికీ కూడా ఈ విద్యా సంవత్సరం నుంచి అమలు చేస్తామని అయితే ప్రకటించారు. సో దీనికి సంబంధించి నిన్నటి రోజున మంత్రి మరో కీలక ప్రకటన చేశారు. ఆ వివరాలు వీడియోలో తెలుసుకుందాము. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్ని మిస్ కాకుండా మన ఛానల్ ద్వారా మీకు ప్రతిరోజు తెలియచేయడం జరుగుతుంది. సో తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ ఐకాన్ అయితే ఆన్ చేసి పెట్టుకోండి. వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. ఏపీలో విద్యార్థులు ఒక్కొక్కరికి పదిహేను వేలు రెడీగా ఉండండి, తల్లికి వందనంపై కీలక అప్డేట్ అయితే వచ్చింది. పథకం సంబంధించి తల్లికి వందనం అమలుపై, ఈ పథకం అమలుపై మంత్రి ప్రకటన. ముహూర్తం ఎప్పుడో చెప్పిన మంత్రి స్వామి. తల్లికి వందనం అమలుకు ముహూర్తం ఫిక్స్ అంటున్నారు. వివరాలు చూస్తే ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీలను ఒక్కొక్కటిగా నెరవేరుస్తూ వస్తోంది. ఇప్పటికే పలు హామీలను నిలబెట్టుకోగా తాజాగా సూపర్ సిక్స్లో భాగంగా ఇచ్చిన హామీల అమలుకు కసరత్తు చేస్తోంది. తాజాగా మరో పథకం అమలుకు సిద్ధమైనట్లు తెలుస్తోంది. ఈ మేరకు మంత్రి కీలక వ్యాఖ్యలు చేశారు. రాష్ట్రం అప్పుల్లో ఉన్నా సరే సూపర్ సిక్స్ పథకాలను ఒక్కొక్కటిగా అమలు చేస్తున్నామని మంత్రి డోలా శ్రీ బాల వీరాంజనేయ స్వామి అయితే తెలిపారు. మంత్రి నెల్లూరు జిల్లా కందుకూరులో కార్యక్రమానికి హాజరయ్యారు. అక్కడ సభలో కీలక వ్యాఖ్యలు చేశారు. గత ప్రభుత్వ పాలనలో రాష్ట్రం నాశనమైందన్నారు. సూపర్ సిక్స్ పథకాల్లో కీలకమైన తల్లికి వందనం పథకంపై మంత్రి డోలా శ్రీ బాల వీరాంజనేయ స్వామి కీలక వ్యాఖ్యలు చేశారు. ఈ పథకాన్ని ఈ ఏడాది మే నెల నుంచి అయితే ప్రారంభిస్తామని తెలిపారు. వచ్చే విద్యా సంవత్సరం నుంచి అని గతంలో ప్రకటించారు కదా, అంటే అనుకున్నట్టుగానే మే నెల నుంచి అయితే స్టార్ట్ చేస్తామంటున్నారు. ఏప్రిల్ చివరి నాటికి పరీక్షలన్నీ అయిపోతాయి. మే జూన్ సెలవులుండి జూన్ తర్వాత నుంచి అయితే మళ్ళీ స్కూల్స్ రీ రీఓపెన్ అవుతూ ఉంటాయి. ఈ లోపు మే నుంచి అయితే కనుక ఈ యొక్క పథకం అయితే స్టార్ట్ చేస్తామంటున్నారు సెలవుల్లో. ఈ మేరకు కసరత్తు కూడా జరుగుతోందన్నారు. అంటే రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఏంటనేది అన్నీ విడుదల చేస్తారు. మే నెలలో అప్లై చేసుకుని కరెక్ట్గా స్కూల్ స్టార్ట్ అయ్యే టైంకి ఈ అమ్మఒడి పడేటట్టు అయితే, ఈ తల్లికి వందనం పథకం పడేటట్టు అయితే ప్లాన్ చేస్తున్నారు. దేశంలో ఏ రాష్ట్రంలో లేని విధంగా ఏపీలోనే నాలుగు వేలు పెన్షన్ అందిస్తున్నామని, కూటమి ప్రభుత్వం అధికారంలోకి ఆ వచ్చే ఆరు నెలలైందని, తమ చేతిలో మంత్రదండం ఏమీ లేదని, గత ప్రభుత్వం రాష్ట్రాన్ని అప్పుల పాలు చేసినా తిరిగి పునర్నిర్మాణాన్ని చేస్తున్నామన్నారు. ఇచ్చిన హామీల ప్రకారం ఒక్కొక్కటి నిలబెట్టుకుంటున్నామన్నారు. పథకాలు ఎందుకు అమలు చేయడం లేదని ప్రశ్నించే వారికి సిగ్గుండాలంటూ ఘాటు వ్యాఖ్యలు చేశారు. ఎన్నికల సమయంలో కూటమి తల్లికి వందనం కార్యక్రమంపై హామీ ఇచ్చింది. అర్హత ఉండి బడికి వెళ్లే విద్యార్థులకు ఒక్కొక్కరికి ప్రతి ఏటా పదిహేను వేలు ఇస్తామని ప్రకటించిన సంగతి తెలిసిందే. ఈ పథకం అమలుకు సిద్ధమవుతున్నట్లు మంత్రి స్వామి కీలక ప్రకటన అయితే చేశారు. ఇక అలాగే ఆంధ్రప్రదేశ్ సార్వత్రిక ఎన్నికల సమయంలో కూటమి సూపర్ సిక్స్ పథకాలను ప్రకటించింది. ఇప్పటికే మహిళలకు ఉచిత గ్యాస్ సిలిండర్ పథకాన్ని అమలు చేస్తోంది.
ఇక తల్లికి వందనం, అన్నదాత సుఖీభవ, మహిళలకు ఉచిత బస్సు సౌకర్యం, నిరుద్యోగ భృతి, ఆడబిడ్డ నిధి కింద మహిళలకు నెలకు పదిహేను వందలు వంటి పథకాలపై కసరత్తు చేస్తోంది. త్వరలోనే మార్గదర్శకాలను విడుదల చేసి పథకాన్ని అమలు చేస్తామని ప్రభుత్వం చెబుతోంది. ఈ మేరకు ఇటీవల బడ్జెట్లో నిధులు కూడా కేటాయించిన సంగతి తెలిసిందే. అయితే తల్లికి వందనం పథకంపై మాత్రమే మంత్రి క్లారిటీ ఇచ్చారు. గత ప్రభుత్వ హయాంలో అమ్మఒడి పేరుతో ప్రతి ఏటా విద్యార్థికి పదివేలు సారీ పదమూడు వేలు ఇచ్చేవారు. ఇక్కడ తప్పేశారు. ఫస్ట్ పదిహేను వేలు, తర్వాత బాత్రూమ్ ఫండ్ కింద ఒక వెయ్యి, ఆ తర్వాత మరో వెయ్యి తగ్గించి ఓవరాల్గా పదమూడు వేలు అయితే ఇచ్చారు. కూటమి ప్రభుత్వం తల్లికి వందనం పథకం పేరుతో పదిహేను వేలు పెంచింది. ఇప్పుడు ఈ పథకం అమలు కోసం కసరత్తు చేస్తుంది. త్వరలోనే పూర్తి వివరాలు, అప్లై చేసుకుని మార్గదర్శకాలు, అర్హతలు ఏమి ఉండాలి, ఎలా అప్లై చేసుకోవాలి అన్నీ కూడా టోటల్గా విడుదల చేస్తామని అయితే చెప్తూ ఉన్నారు. దీనికి సంబంధించి ఎటువంటి అప్డేట్ వచ్చిన వెంటనే మీకు తెలియచేయడం జరుగుతుంది.